కేసీఆర్ కుటుంబ పాలన అంటారు వాడు. ఇవాళ నేను అడుగుతా ఉన్నా మంచిర్యాల గడ్డ మీద నుంచి మా మీడియా మిత్రులు కూడా దీన్ని బాగా క్యారీ చేయాలి. ఇవాళ చెన్నూరు ఎమ్మెల్యే కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వివేక్, బెల్లంపల్లి ఎమ్మెల్యే కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వినోద్, ఇద్దరు అన్నదమ్ములు. ఇవాళ వివేక్ వాళ్ళ కొడుకు వంశీకి Congress party Peddapalli MP ticket కావాలని అప్లై చేసింది గాంధీ భవన్. ఇవాళ వాళ్ళిద్దరు అన్నదమ్ములు అడుగుతా ఉన్నా, మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో మమ్మల్ని కుటుంబ పాలన విమర్శించారు కదా, మరి దీన్ని ఏమంటారు? ఒకటే పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో ఒకటే జిల్లాలో ఇద్దరు అన్నదమ్ములు ఎమ్మెల్యేలు, ఇదే పార్లమెంట్ నియోజకవర్గం నుంచి వాళ్ళ కొడుకు ఎంపీ టికెట్ కావాలంటారు. మరి దీన్ని ఏం పాలన అంటారు? ఇందిరమ్మ పాలన అంటారా? రాజీవ్ పాలన అంటారా? సోనియమ్మ పాలన అంటారా? కార్పొరేట్ పాలన అంటారా? గడ్డమల్ల కుటుంబ పాలన అంటారా? ఈ విషయాన్ని దయచేసి ప్రజల్లో విస్తృతంగా చర్చ పెట్టాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. సూటు బూటేసుకొని సూట్ కేసులు పట్టుకొని మళ్ళీ కార్పొరేట్ రాజకీయాలు ప్రాంతంలో చేస్తూ పెద్దపల్లి గడ్డ మీద మళ్ళీ వాళ్ళు జెండా ఎగరేయాలి, ఈ ప్రాంతాన్ని అంతా వాళ్ళ సామంత రాజ్యం లాగా వాళ్ళ కాలి కింద చేతి కింద పెట్టుకోవాలనే కుట్రలో భాగంగా వాళ్ళు వస్తా ఉన్నారు. దీన్ని ప్రజల్లోకి బాగా తీసుకొని పోవాలి. వాళ్ళు నేను అడుగుతా ఉన్నా, ఇక్కడ శాసనసభ్యులు ఉన్న ప్రేమ్ సాగర్ రావు గారిని, ఈ పార్లమెంట్ ఇన్ఛార్జ్ ఉన్న శ్రీధర్ బాబు గారిని, మొన్నటిదాకా మీరు కూడా కుటుంబ పాలన విమర్శించారు కదా, మరి వివేక్ కొడుకుకు కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి ఎంపీ టికెట్ ఇవ్వడాన్ని ఈ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారు సమర్థిస్తారా? ఈ పెద్దపల్లి పార్లమెంటు ఇన్ఛార్జ్ గా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ గా ఉన్న మంత్రి శ్రీధర్ బాబు గారు సమర్థిస్తారా? మీరు కూడా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మొన్నటిదాకా మీరు కూడా విమర్శించి మమ్మల్ని కుటుంబ పాలనని, మేము అక్కడో ఇక్కడో ఎక్కడో దూరం దూరం ఉండేటోళ్ళు మా మరి వీళ్ళైతే ఒకటే పార్లమెంట్ పరిధి కదా. కాబట్టి ఈ విషయంలో కూడా వీళ్ళిద్దరు నాయకులు స్పందించాలని నేను కోరుతా ఉన్నా. ఇక మేము మళ్ళీ పెద్దపల్లి మీటింగ్ పోయేది కాబట్టి నేను ఎక్కువ సమయం తీసుకోకుండా ఒకటే విషయం మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. మన మీద చాలా దుష్ప్రచారాలు చేసింది, అబద్ధపు ప్రచారాలతోని మనల్ని దెబ్బకొట్టి అనేక ఆశలు ప్రజలకు కల్పించి అత్యాశ పెట్టి వాళ్ళ అధికారంలోకి వచ్చింది. ఆ దుష్ప్రచారాలు ఇంకా కంటిన్యూ చేస్తున్నారు, ఇంకా కొనసాగిస్తున్నారు. వాడు కూడా కాంగ్రెస్ వాడు ఏదో సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టిండట, బాలకృష్ణ వెళ్ళిపోతుంది ఇల్లు అమ్ముకొని చెప్పి. ఇవాళ నేను మంచిర్యాల వేదికగా మన కార్యకర్తలు నాయకులు మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, బాల్క సుమన్ ఇదే గడ్డ మీద ఉంటాడు, ఇక్కడనే ఉంటాడు, మళ్ళా వాళ్ళు ఓడగొట్టేంత వరకు విశ్రమించాడు బాల్క సుమన్ అని తెలియజేస్తా ఉన్నా. ఆయన ఫైటర్, I'm a fighter. నేను కేసీఆర్ శిష్యుని, అంబేద్కర్ ఆలోచన విధానంతో పెరిగినోని, నేను ఫైటర్ని. నాకు ఎదురు దెబ్బలు, ఈ ఒడిదొడుకులు, కష్టాలు, కన్నీళ్ళు నాకేం కొత్త కాదు. జస్ట్ నా వయసు ఇప్పుడు 40 పడ్డా, ఇంకా 30-35 ఏళ్ళ దాకా గట్టిగా కొట్లాడే శక్తి ఉంది కాబట్టి వాళ్ళను మళ్ళీ ఓడగొట్టి హైదరాబాద్ పంపించేదాకా మీ అందరితో కలిసి మీ అడుగులు అడిగేస్తూ, మీ భుజానికి నా భుజమానిస్తూ నేను పనిచేస్తా. మీరు కూడా మంచిర్యాల నియోజకవర్గంలో ఉన్న పార్టీ శ్రేణులు అధైర్యపడద్దు, గట్టిగా ఉండాలి. అనుమాన పడద్దు, అధైర్యపడద్దు. సరే, కొంతమంది పోతారు, పోయేటోళ్ళ గురించి కూడా పెద్ద ఫికర్ చేయొద్దు. చాలా సందర్భాల్లో గతంలో కూడా కొంతమంది పోయిండ్రు, పోయినా కూడా మన పార్టీ గట్టిగా ఉన్నది, నిలదొక్కున్నది, నిలబడ్డది. అడుగులు ముందుకేసుకుంటూ తడబడకుండా మనం ముందుకు సాగినాం. ఇదే ఒరవడిని రాబోయే రోజుల్లో మనం కొనసాగిద్దాం. ఎవరో కొంతమంది పోయినంత మాత్రాన ఆగమాగం కావద్దు. బక్కటోళ్ళు, బలహీనంగా ఉండేటోళ్ళు 100 మంది బదులు గట్టిగా ఇద్దరు, ఒకడు లెఫ్ట్ ఒకడు రైట్ ఉంటే చాలు మనం కొట్లాడడానికి. 100 మంది మానసిక బలహీనుల కన్నా ఇద్దరు గుండె బలం గట్టి ఉన్న ఒకడు రైట్ ఒకడు లెఫ్ట్ ఉంటే చాలా కొట్లాడడానికి. ఎంత దూరం అంటే ఎంత దూరం పోతాం, అంత తాకత్ మనకు ఉంది. పైన మన నాయకుడు కేసీఆర్ గారు ఉన్నారు. ఎక్కడైనా మనకు అన్యాయం జరిగే ఏమైనా ఇబ్బంది అయితే బస్ చేసుకొని 39 మంది ఎమ్మెల్యేలు ఇక్కడ మన దగ్గర వాళ్ళని కూడా మనోళ్ళు పంట పండించుకునే పరిస్థితి లేదు. క్రాప్ హాలిడే నాగార్జున సాగర్ ఎడమకాలువ కింద క్రాప్ హాలిడే, అదేవిధంగా ఖమ్మం జిల్లాలో క్రాప్ హాలిడే, మహబూబ్నగర్ జిల్లాలో క్రాప్ హాలిడే, చాలా చోట్ల క్రాప్ హాలిడే నుంచి ఇవాళ రైతుల నోట్లో మట్టి కొట్టింది. కరెంటు రోజు 4-5 సార్లు పోకుండా ఇవాళ రైతులు బోర్లు కూడా ఆన్ చేసుకునే పరిస్థితి లేనటువంటి వాతావరణం రాష్ట్రంలో తెచ్చింది. పరిపాలన చేతగాక వాళ్ళ గతంలో ఉన్నటువంటి మన ప్రభుత్వం మీద నిందలేసే ప్రయత్నాలు ఈ కుప్పమేస్త్రి చేస్తా ఉన్నారు. కాబట్టి నేను మీ అందరితో కూడా కోరుతా ఉన్నా, సరే ఓడిపోయినాం, రాజకీయాల్లో గెలుపులు ఓటములు సహజం. మనం ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అయితే మనం పుట్టలే ఈ గులాబీ జెండా. తెలంగాణ వస్తే చాలు అనుకుంటున్నటువంటి జెండా ఈ గులాబీ జెండా. తెలంగాణ తెచ్చినాం కాబట్టి మనకు బోనస్ గా ప్రజలు అధికారం ఇచ్చారు 2 టర్ములు. సంతోషం, మన పాత్ర మనం నిర్వర్తించాం. అదేవిధంగా ఈ ప్రతిపక్ష పాత్రలో కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మాటల్ని, హామీల్ని ఎప్పటికప్పుడు ప్రజలకు గుర్తు చేసుకుంటూ బ్రహ్మాండంగా యాక్టివ్గా పనిచేసుకుంటూ పోదాం. నేను మీ అందరితో విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మంచిర్యాల అసెంబ్లీలో ఈ నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తల, నాయకులు, ప్రజాప్రతినిధులు, మాజీలు దయచేసి ఎవరు భయపడద్దు, అధైర్యపడద్దు. పనిచేసుకుంటూ పోదాం, కష్టపడదాం. ఆ క్రమంలో ఎన్ని ఇబ్బందులు ఎదురైనా అన్నింటినీ ఎదుర్కొంటూ ముందుకు సాగుదాం. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ గలం, తెలంగాణ బలం, తెలంగాణ దళం మన బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ లో ఎక్కువ మంది ఎంపీలు ఉండేటట్టుగా పెద్దపల్లి పార్లమెంట్ లో గులాబీ జెండా ఎగరవేసే ప్రయత్నం మనం అందరం కూడా చేద్దాం. మనకు ఒక చరిత్ర ఉన్నది. పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గం తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పటి నుంచి మన చేతిలోనే ఉన్నది. అది చేతి చేతి చిక్కలే, చేతి చేతి చిక్కలే. 2014లో నేను గెలిచినా, 2019లో మన సోదరుడు వెంకటేష్ గెలిచిండు. డెఫినెట్ గా 2023లో పార్టీ ఎవరికి అవకాశం ఇచ్చినా ఖచ్చితంగా మనం అంతా సైనికుల లెక్క పనిచేసి మళ్ళీ పెద్దపల్లి గడ్డ మీద గులాబీ జెండా ఈ పార్లమెంట్ నియోజకవర్గం మీద ఎగిరేద్దాం. మీ అందరికీ నేను కోరుతా ఉన్నాను, మాకు ప్రోటోకాల్ లేదు, నాకు లేదు, దివాకర్ లేదు, చిన్నయ్యకు లేదు, అటువైపు నలుగురు ఎమ్మెల్యేలు ఓడిపోయి ఉన్నాం. మళ్ళా మనం ఎంపీని గెలిపించుకుంటే ఎంపీ ప్రోటోకాల్ ఉన్నది. అధికారులతో మాట్లాడడానికైనా, నిలదీయడానికైనా, మన కోసం నిలబడడానికైనా మనకంటూ కూడా ఉంటాడు. కాబట్టి ఎంపీని గెలిపించుకోవడం మనకు చాలా ముఖ్యం. దానికోసం ఈ జిల్లాలో దయచేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. అయింది అయిపోయింది, మంచిగా పనిచేసుకుందాం, కష్టపడి ముందుకు సాగుదాం. ఇప్పటి నుంచి చేసుకునే పని పార్లమెంట్ ఎన్నికలతో అయిపోదు. నెక్స్ట్ మళ్ళీ సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి, మిమ్మల్ని సర్పంచ్లను గెలిపించుకోవాలి మేము. మళ్ళా మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి, మిమ్మల్ని కౌన్సిలర్లను చేసుకోవాలి మేము. మళ్ళీ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు ఉన్నాయి, మిమ్మల్ని అందరినీ ఎంపీటీసీ జెడ్పీటీసీలను చేసుకోవాలి, మండల పరిషత్ గెలుచుకోవాలి, మళ్ళా మంచిర్యాల జిల్లా పరిషత్ కూడా మనమే గెలుచుకోవాలి. ఈ పనులు ఉన్నాయి. అదే క్రమంలో డిసిసి ఎన్నికలు ఉన్నాయి, డిసిఎంఎస్ ఎన్నికలు ఉన్నాయి, సింగిల్ విండో ఎన్నికలు కూడా మన శ్రేణులు అంతా గట్టిగా ఉండి మనం నిలబడాలి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 420 హామీలు ఇవన్నీ కూడా బుక్లెట్ తీసుకొస్తా ఉన్నాం. గ్రామ గ్రామాన ప్రతి పట్టణంలోని గల్లీ గల్లీలో వీటిని పంచుదాం. కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి మాటలు, ఇచ్చినటువంటి వాగ్దానాలు, హామీలు వీటన్నింటినీ ప్రజలకు గుర్తు చేసుకుంటూ మనం ముందుకు సాగుదాం. రాబోయే రోజుల్లో డెఫినెట్ గా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మోసపు విధానాలు, వాళ్ళ మోసపు పద్ధతులను ప్రజలు ఇప్పటికీ అర్థం చేసుకున్నారు. రాబోయే రోజుల్లో వాళ్ళ అవుట్లెట్ పార్లమెంట్ ఎన్నికల నుంచి మన దిక్కు వస్తారని సంపూర్ణమైనటువంటి నమ్మకం నాకు ఉంది. 2 నెలల్లోనే ప్రజలకు కట్టొస్తుంది తెలంగాణలో. 2 నెలల్లోనే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నాడు ఈ గుంపు మేస్త్రి గారు. ఏం మాట్లాడుతుండు, ఏం మాట్లాడుతుండు, ఏం మాట్లాడాలి? సరే, నీ కాలం కలిసి వచ్చి నీ అదృష్టము, మా తెలంగాణ ప్రజల దురదృష్టము, నువ్వు ముఖ్యమంత్రి.